Hello ma'am.
Hello అండి.
మ్యామ్, జనరల్‌గా ఇప్పుడున్న పేరెంట్స్ అందరూ కూడా educated parents, at the same time ఏదో ఒక ప్రొఫెషన్‌లో బిజీగా ఉన్న పేరెంట్స్.
అవును.
అటు IT companies అవనివ్వండి, ఏదో ఒక కంపెనీలో బిజీ బిజీగా ఉంటున్నారు. ఈ టైంలో డెలివరీ అయిన తర్వాత చాలామంది మదర్స్ ఏంటంటే ఫీడింగ్ ఇవ్వడానికి చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఫీడింగ్ అనేది స్టాప్ చేసేస్తున్నారు. ఇవ్వాలని ఉన్నప్పటికీ, వాళ్ళ దగ్గర మిల్క్ అవైలబుల్ ఉన్నప్పటికీ కూడా కన్వీనియంట్ టైమింగ్ అనేది ఫిక్స్ అవ్వక అలా అవుతూ ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే దీనివల్ల పిల్లలకి mother feeding minimum 1 to 2 years ఇవ్వాల్సిన ఆ టైం అనేది తగ్గిపోతూ ఉంది. అలా కాకుండా మదర్ బిజీగా ఉన్నప్పటికీ కూడా పిల్లలకి మిల్క్ అనేది డెఫినెట్గా ఇవ్వాలి, ఆ ఫీడింగ్ అనేది కంటిన్యూ చేయాలి అంటే దానికి యాజ్ ఏ పిడియాట్రిషియన్గా అసలు మీరు ఎలాంటి సజెషన్స్ చెప్తారు?
సో మేము always breast milk and breast feeding encourage చేస్తామండి. First 6 months exclusive breast feeding చాలా మంచిది. మదర్కి మెటర్నిటీ లీవ్ ఎంత ఉంది, ఫాదర్కి మదర్కి ఎంత మెటర్నిటీ అండ్ పెటర్నిటీ లీవ్స్ ఎన్ని ఉన్నాయి చూసుకోవాలి. ఈచ్ కంట్రీ పాలసీస్ డిఫరెంట్ ఉంటాయి అండ్ మీ వర్క్ చేసే కంపెనీ పాలసీస్ డిఫరెంట్ ఉంటాయి. ఇవన్నీ చూసుకొని అలాంగ్ విత్ ఫ్యామిలీ సపోర్ట్ ఇదంతా ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇన్ కేస్ మీరు వర్కింగ్ మదర్ అయితే breast feeding దీనికోసం ఆపేయవలసిన అవసరం లేదు. ఎక్స్ప్రెస్ breast milk అంటాము. అంటే మదర్ లేని సమయంలో మిల్క్ ఎక్స్ప్రెస్ చేసి ఇంట్లో రూమ్ టెంపరేచర్లో అయితే అప్ టు 4 అవర్స్ వరకు పెట్టొచ్చు. ఫ్రిడ్జ్లో అయితే అప్ టు డీప్ ఫ్రిడ్జ్లో అయితే అప్ టు 6 to 12 months పెట్టొచ్చు. ఆ రెగ్యులర్ దాంట్లో అయితే అప్ టు 24 అవర్స్ వరకు పెట్టుకోవచ్చు. సో కన్ఫ్యూజన్ లేకుండా మీరు ఎక్స్ప్రెస్ చేసిన డేట్ అండ్ టైం రాసుకుంటే క్లారిటీ ఉంటుందన్నమాట.
ఓకే.
అండ్ వర్క్ ప్లేస్లో కూడా చాలా వరకు డెవలప్డ్ కంట్రీస్లో breast feeding రూమ్స్ ఉంటాయి మదర్స్కి సపరేట్గా ప్రైవసీ కోసము. ఇక్కడ కూడా మీకు ఆ ఆపర్చునిటీ ఉంటే కనుక, మీ ఇంటికి దగ్గరలోనే ఆఫీస్ ఉంటే కనుక, మీరు ఆ బ్రేక్ మీ టీంతో డిస్కస్ చేసుకొని ఆ బ్రేక్లో బేబీనన్నా మీ దగ్గరికి తీసుకురమ్మని చెప్పొచ్చు, లేదా మదర్ అన్నా బేబీ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ ఫీడ్స్ ఇవ్వచ్చు. కుదరని సమయంలో ఆఫీస్లో అయినా కానీ ఇంట్లో అయినా కానీ మిల్క్ ఎక్స్ప్రెస్ చేసి పెట్టుకుంటే యూజ్ అవుతుంది.
బట్ అది నిజంగా అంటే ఇప్పుడు ప్రెసెంట్ ఎంప్లాయీస్కి చాలా టఫ్ సిచ్యువేషన్ మ్యామ్ అది. లైక్ అంటే మిల్క్ అనేది అంటే మదర్ ఎక్కడో చాలా లాంగ్ వర్క్ అంటే చాలా లాంగ్ టైం ట్రావెల్ చేసి వర్క్ చేసి రావాలి.
అవును.
బేబీ ఇంట్లో ఇన్లాస్ దగ్గర పేరెంట్స్ దగ్గర ఉన్నప్పుడు అసలు అదొక పెద్ద టాస్క్ అనమాట. కానీ ఇప్పుడు మీరన్నట్లుగా అలా స్టోర్ చేయడం ఇవన్నీ చేయడం వల్ల డైరెక్ట్గా మిల్క్ ఇచ్చిన దానికి అలా స్టోర్ చేసి ఇవ్వడం వల్ల సేమ్ వాల్యూస్ ఉంటాయా మిల్క్లో?
సేమే ఉంటుందండి, ఏం చేంజెస్ ఉండవు.
సేమే ఉంటుందా? ఓకే.
ఏం యాంటీబాడీస్, ఇమ్యూనోగ్లోబులిన్స్ అన్నీ సేమే ఉంటాయి.
ఓకే. ఓకే. అంటే ఒక చిన్న
ఆ ట్రాన్స్ఫర్ అయ్యే వైటమిన్స్ కూడా ఉంటాయి. ఇది బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి హెల్ప్ అవుతుంది, మదర్ అండ్ బేబీ బాండింగ్కి హెల్ప్ అవుతుంది, న్యూట్రిషన్కి హెల్ప్ అవుతుంది, బేబీ వెయిట్ గెయిన్కి కూడా హెల్దీ అన్నమాట.
ఓకే. బట్ చాలా మందికి ఏంటంటే అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం వల్ల మళ్ళీ కొంతమంది ఏంటంటే అవెన్లో కూడా ఆ మిల్క్ని కొంచెం హీట్ చేసి పట్టిస్తారు. ఇలాంటివన్నీ చేయడం వల్ల ఒక చిన్న భయం ఉంటుంది. మేబీ ఇందులో ఉండే వైటమిన్స్ అంతా కూడా పోతాయేమో, బేబీకి దీనివల్ల ఎటువంటి యూజ్ ఉండదేమో అని చెప్పేసేసి.
హ్మ్. హ్మ్. యాజ్ ఎ పీడియాట్రిషియన్ నేను అవెన్‌లో హీట్ చేయడం కన్నా ఒక లూక్ వార్మ్ వాటర్ ఒక బౌల్‌లో ఏసుకొని మీరు ఏ మిల్క్ అయితే ఇద్దాం అనుకుంటున్నారో అక్కడి వరకు థా చేసి యూజ్ చేసుకోవడం బెటర్ అని చెప్తాను. అవెన్‌లో హీట్ చేస్తే అన్‌ఈవెన్‌గా హీట్ అవుతుంది. అంటే కొంచెం ఎక్కువ హీట్ అవ్వచ్చు, కొంచెం తక్కువ హీట్ అవ్వచ్చు. బర్న్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అదంతా చాలా రిస్కీ ప్రాసెస్ కాబట్టి లూక్ వార్మ్ వాటర్‌లో మిల్క్ ఎప్పుడు థా చేసుకోవాలి. ఒక్కసారి థా చేసిన మిల్క్ మళ్ళీ రెఫ్రిజిరేట్ చేయకూడదండి. ఆ రూల్ మాత్రం స్ట్రిక్ట్‌లీ ఫాలో అవ్వాలి.
Okay.
And bottle feeds, express milk bottle ఫీడ్స్‌లో లేదా పాలడేలో ఇస్తాం కాబట్టి స్టెరైల్ కండిషన్స్‌లో ఇవ్వాలి. బాటిల్ అండ్ నిపుల్ స్టెరిలైజ్ చేసుకోవాలి రెగ్యులర్‌గా.
ఓకే. అండ్ మ్యామ్, ఇది అంతా బానే ఉండింది. లైక్ అంటే ఒక మదర్ ఫీడింగ్ అనేది బేబీస్‌కి చాలా ఇంపార్టెంట్. కాకపోతే ఏంటంటే మదర్ దగ్గర మిల్క్ లేని టైంలో రకరకాల పౌడర్స్ ఇప్పుడు మార్కెట్‌లోకి వచ్చాయి.
హ్మ్.
సో, ఆ పౌడర్స్ యూజ్ చేయడం వల్ల కూడా పిల్లలకి ఎగ్జాక్ట్‌గా మదర్ ఫీడింగ్ నుంచి ఏదైతే వైటమిన్స్ ఉంటాయో అవన్నీ కూడా ఆ పౌడర్ నుంచి కూడా ఇవ్వడం సాధ్యమేనా?
అయితే as a doctor I always encourage breast feeding అండి. But there will be some challenging situations where mother is genuinely not able to get enough milk.
Yes.
అలాంటప్పుడు we try to help mother. బేసిక్‌గా ఏంటంటే మంచి డైట్ అండ్ గుడ్ స్లీప్ కూడా ఉండాలి. స్ట్రెస్ అవాయిడ్ చేయాలి. మంచి హైడ్రేషన్ ఉండాలి. గెలక్టోగాగ్స్ అంటాం. అలాంటి ఫుడ్ తీసుకోవాలి. మిల్క్ ప్రొడక్షన్‌కి హెల్ప్ అయ్యే ఫుడ్ ఉంటుంది. మీ న్యూట్రిషనిస్ట్ లేదా పీడియాట్రిషియన్, లాక్టేషన్ కన్సల్టెంట్ వీళ్ళని ఎవరిని సంప్రదించినా చెప్తారనమాట. సో, కొన్నిసార్లు వాటికి చేంజెస్ చేస్తే కూడా మంచి మళ్ళీ మిల్క్ ప్రొడక్షన్ ఇంప్రూవ్ అవుతుంది.
అంటే నేననేది మిల్క్ ప్రొడక్షన్ ఓకే మ్యామ్. కాకపోతే ఏంటంటే పిల్లలకి అవైలబుల్ లేని టైంలో బయట నుంచి మనం మిల్క్ ఇస్తాం కదా!
హ్మ్.
లైక్ అంటే కొన్ని పౌడర్స్ నుంచి మిల్క్ ప్రిపేర్ చేసేసి ఆ మిల్క్ కూడా చాలా మంది పిల్లలు పట్టిస్తూ ఉంటారు కదా పేరెంట్స్.
అవును.
అసలు మదర్‌కి ఎన్ని చేసినా గానీ మిల్క్ అవైలబుల్ లేని టైంలో అలాంటి వాళ్ళకి అది సేఫేనా అని చెప్పేసి అంటున్నాను.
హ్మ్. సో, ఇలాంటి ఛాలెంజింగ్ సిట్యుయేషన్స్ అప్పుడు బయట చాలా ప్రొడక్ట్స్ అవైలబుల్ ఉన్నాయి ఫార్ములా మిల్క్. అది మీ బేబీకి, మీ బేబీ ఏజ్ బట్టి ఏది సూట్ అవుతుంది. బేబీ కండిషన్, కోలిక్ ఎక్కువున్న బేబీస్‌కి వేరేదుంటుంది. బేబీస్ ప్రీ టర్మ్ బేబీస్ అయితే వేరేలాంటిదుంటుంది. అలా బేబీ ఏజ్ మారితే వేరేలాంటిదుంటుంది. ఇవన్నీ దాన్ని బట్టి ఇస్తారు. కానీ it is not 100% same as mother's milk. Close to mother's milk.
Okay. So, ఏదైనా నేచురల్‌గా వచ్చింది నేచురల్ ప్రొడక్టే అని చెప్పేసి అంటారు.
హ్మ్. అంతే.
<chuckles> ఓకే.
అంతే.
బట్ ఇలా బయట మిల్క్ పట్టించడం వల్ల, అంటే మీరు చెప్పిన కొన్ని మిల్క్ ప్రొడక్ట్స్ యూజ్ చేసి పట్టించడం వల్ల బేబీ హెల్త్‌కి ఏమైనా హార్మ్‌ఫుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
హ్మ్. సో, ఫార్ములా మిల్క్ వీలైనంత వరకు అవాయిడ్ చేస్తేనే మంచిది. ఫస్ట్ 6 మంత్స్ ఎక్స్‌క్లూజివ్ బ్రెస్ట్ ఫీడ్సే మంచిదనమాట.
Okay.
As a pediatrician I always guide my patients and encourage them to give exclusive breast feeds for first 6 months. తప్పనిసరిలో ఇచ్చినప్పుడు వీలైనంత వరకు ఆ టైంలో కూడా she should simultaneously prepare her body. అంటే హైడ్రేషన్ ఇవన్నీ చేసుకుంటూ అప్పుడు డిమాండ్ బట్టి మిల్క్ ప్రొడక్షన్ ఇంక్రీజ్ అవుతుంది. సో బాడీకి తెలియాలన్నమాట there is more demand అని. సో మదర్ ఎప్పుడు ఫార్ములా ఫీడ్స్ ఇచ్చినా ఫస్ట్ తన ఫీడ్ ఇచ్చి సరిపోకపోతే నెక్స్ట్ ఫార్ములా ఫీడ్ ఇవ్వాలి, డైరెక్ట్ ఫార్ములా ఫీడ్ ఇవ్వద్దు అనమాట. సో ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే మెల్లిమెల్లిగా మదర్ మిల్క్ ప్రొడక్షన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అవన్నీ అపోహలు అనమాట. కొందరికి ఎక్కువ వస్తాయి, కొందరికి తక్కువ వస్తాయి, అలాంటిది ఏమీ ఉండదు. చాలామంది వాళ్ళని ఎక్కువ క్వశ్చన్ చేయడము, వీటి వల్ల కూడా వాళ్ళు డిప్రెస్ అయ్యి ఇంకా రాదు అని ప్రిపేర్ అయ్యి వచ్చే వాళ్ళు కూడా ఇంకా రాదులే అని ఆపేస్తారు. అక్కడ గివప్ చేయకుండా ట్రై చేస్తే ఇంప్రూవ్ అయిన వాళ్ళని నేను పర్సనలీ చూశాను కూడా.
ఓకే, బేసిక్గా ఏంటి అంటే మిల్క్ అనేది నిజంగానే అదొక ఛాలెంజ్ అనుకోవాలి మదర్స్కి. లైక్ అంటే హ్యాపీగా ఫీడింగ్ ఇచ్చేవాళ్ళు ఇచ్చేసేస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇలా ఫార్ములా మిల్క్ అనేది ఇచ్చేవాళ్ళు ఏంటంటే బట్ కొంచెం భయపడుతున్నారు. బట్ మీరు చెప్పిన వాటి త్రూ ఏంటి అంటే ఓకే, డౌట్స్ ఉన్నప్పుడు కొంచెం ఇలాంటి పీడియాట్రిషియన్స్ని కన్సల్ట్ చేసి ఏది చిల్డ్రన్కి బెటర్, I mean ఏది బేబీస్కి బెటర్ అనేది ఆలోచించి మనం సజెషన్ తీసుకోవడం 100% safe. Anyways, thank you so much అండి.
Thank you అండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.